బట్ నీకు ఒక విషయాన్ని చెప్తున్నాను, ఎందుకంటే ఇంతకుముందు నీకు నచ్చినట్టు జీవించేసావు. బట్ ఈ విషయాల గురించి ఆలోచించి నేను విజయాన్ని ఇచ్చానని గుర్తుపెట్టుకో, బలం తెచ్చుకో, దేవుని కొరకు జీవించడం కోసం ప్రయత్నం చేయి అని నీకు ఒక సలహా ఇచ్చాడు. బట్ సంవత్సరం నాటికి మరలా వచ్చేస్తారు, మరలా ఆ సిరియా రాజు వచ్చేస్తాడు. వచ్చేసి వాళ్ళు అనుకున్నారు అనమాట. ఏమనుకున్నారట, ఇంతకు ముందు వాళ్ళకి వాళ్ళు కొండల మీద ఉండి మనం పోరాడాము కనుక వాళ్ళ దేవుడు బహుశా కొండల మీద ఉండి పోరాడితే సహాయం చేస్తాడు, ఈసారి లోయల్లోకి వెళ్ళి పోరాడదామని వచ్చారు. 8వ వచనం చూడండి. అప్పుడు దైవజనుడు అయిన ఒకడు వచ్చి ఇజ్రాయేల్ రాజుతో ఇట్లా యెహోవా సెలవిచ్చినదేమనగా, సిరియనులు యెహోవా కొండలకు దేవుడే గాని లోయలకు దేవుడు కాదని అనుకుందురు. అయితే నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకున్నట్టు. అర్థమైంది? మీరు అందరూ తెలుసుకోవాలి నేను దేవుడు అని. వాళ్ళకి ఏమనంటే కొండలకే దేవుడు, కొండల మీద ఉంటేనే వాళ్ళ దేవుడు వాళ్ళకి సహాయం చేస్తాడు, లోయల్లో కనుక పోరాడితే వాళ్ళ దేవుడు సహాయం చేయలేడని వాళ్ళు అనుకున్నారట. అర్థమైందా? బట్ ఏమంటాడు తెలుసా, ఈ గొప్ప సమూహం అంతా నీ చేతికి అప్పగించేస్తా. మరలా చెప్తాడు, ఇది ఈ యొక్క సమూహం అంతా మీకు అప్పగించేస్తా. అర్థమైంది? ఎందుకు అతని విషయంలో దేవుడు అంత జోక్యం చేసుకున్నాడో తెలుసా? అతను కూడా నిబంధనలో ఉన్న వ్యక్తి. తర్వాత అతను దేవుని వదిలిపెట్టేసిన విషయము, వాళ్ళ కుటుంబం ఎట్లా పాడైపోతుంది.